పార్టీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు ఎస్కే మాబు గారి అధ్యక్షతన వారి ఆహ్వానం మేరకు నిర్వహించిన ఈ ముఖ్య నాయకుల సమావేశం, అదేవిధంగా పార్టీలోకి నూతన సభ్యత్వ చేరికల విషయమై ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గౌరవ జాతీయ అధ్యక్షులు దీపక్ బౌ నికాల్జీ గారు, గౌరవ జాతీయ ప్రధాన కార్యదర్శి మోహన్ లాల్ పాటిల్ గారు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి పెట్టా వరప్రసాద్ గారి యొక్క సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా Republican Party of India Ambedkar party యొక్క పార్టీ బలోపేతాన్ని దృష్టిలో ఉంచుకుని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాలు కూడా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా కూటమి ప్రభుత్వానికి కొన్ని అవకాశాలు కల్పించింది. వారు ఎటువంటి పరిపాలన చేస్తారు, అధికారంలోకి వచ్చిన వెంటనే మనం లోటు బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్రం విషయంలో సైద్ధాంతిక పరిజ్ఞానం లేకుండా, లేదంటే ఒక రాజకీయ స్వలాభం కోసం పార్టీ యొక్క వేరే పార్టీ మీద విమర్శలు చేయడం సబబు కాదని సుమారుగా రెండు సంవత్సరాలు గడుస్తున్న ఈ కాలంలో మనం ఇప్పుడు ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడానికి గల ప్రథమ కారణం, రాష్ట్ర స్థాయి సమావేశాలు అనేక చోట్ల నిర్వహించినప్పటికీ కూడా ఈరోజు నెల్లూరు సమావేశం చాలా కీలకం. నెల్లూరులో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు మాబు గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ యొక్క సమావేశం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వంలో కూటమిగా ఏర్పడిన Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party ఈ మూడు పార్టీల్ని కూడా ఒకటే అడుగుదల ఒకటే అడగదలుచుకున్నాం. రాష్ట్రంలో రద్దు చేయబడిన బహుజన సంక్షేమ పథకాలు ఇంకెప్పుడు పునరుద్ధరణ చేస్తారు?
ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఎప్పుడు భర్తీ చేయబోతున్నారు? రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో ఉన్నటువంటి వసతులు ఏ విధంగా ఉన్నాయి? వాటిని ఏ విధంగా మీరు మెరుగుపరుస్తున్నారు? రాష్ట్రంలో ఉన్నటువంటి సులభ కాంప్లెక్స్లు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలకి ఎస్టీలకి కాకుండా పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకి ఇవ్వడానికి గల కారణాలు మీరు చెప్పాలి. అదేవిధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లింలపై, క్రైస్తవులపై కొన్ని చోట్ల దాడులు జరుగుతున్నాయి. దాన్ని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ భారతదేశము ఒక నిర్దిష్టమైనటువంటి లిఖితమైనటువంటి సార్వభౌమ రాజ్యాంగాన్ని నిర్మించుకున్న దేశము. ఇక్కడ కుల మతాలకు అతీతంగా పరిపాలన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా సంకోచించ ఈ మాట సంకోచించకుండా స్పష్టంగా తెలియజేస్తుంది. ముస్లిం మైనార్టీలపై, క్రైస్తవులపై దాడులు అరికట్టాలి. దానికి పవన్ కళ్యాణ్ నువ్వే బాధ్యత తీసుకోవాలి. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి గల ప్రధాన కారణం నువ్వు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ. మరి అన్ని మతాల్ని సమానంగా చూడాల్సిన నీవు, మీ పార్టీలు మరి ఆ విధంగా చూస్తున్నాయా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని అడుగుతున్నాను. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి కూడా పక్కా ఇల్లు నిర్మించి వారికి అందించాలి. మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశాలు, లక్ష్యాలు ఏంటంటే కులాలు మతాలు అనేది తాత్కాలికమైనటువంటివి. మన చిన్నతనంలో మనం చదువుకునేటప్పుడు మన పక్కనున్న స్నేహితుడు ముస్లిమా తెలియదు, హిందువో తెలియదు, క్రైస్తవుడో తెలియదు. వాళ్ళందరితో కలిసి స్నేహం చేసాం, వాళ్ళందరితో కలిసి మనం ప్రయాణం చేసాం. కానీ ఇప్పుడు రాష్ట్రంలో హిందూ మతం ఎక్కువ, క్రైస్తవ మతం తక్కువ, లేదా క్రైస్తవ మతం ఎక్కువ, లేదా హిందూ మతం తక్కువ, లేదా ముస్లిం మతం ఎక్కువ, లేదా ముస్లిం మతం తక్కువ అనే అంశాలపై ఎక్కువగా సోషల్ మీడియాలో కూడా ట్రోల్ జరగడం జరుగుతుంది. IT శాఖ మినిస్టర్గా ఉన్నటువంటి లోకేష్ గారిని కూడా ఈ సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్నటువంటి అన్ని అంశాల మీద కూడా కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవ డీజీపీ హరీష్ గుప్తా గారు కూడా ఈరోజు చెప్తున్నాం మేము, ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ దెబ్బతింటే దానికి బాధ్యులు ఎవరు? ఉన్నతమైనటువంటి పోలీస్ అధికారిగా ఉన్నటువంటి మీరా కాదా? రాష్ట్రంలో పరిపాలన కుంటిపడిపోతుంటే పరిరక్షించాల్సింది ఎవరు? ఒకవైపు కాపు కులం అని ఒకవైపు కాపు కులం అని చెప్పి అంబటి రాయుడు నా కులం ఇదని చెప్పి, ఇంకొకలేమో ఇంకో కులం అని చెప్పి ఇలా రాష్ట్రాన్ని అవిచ్ఛిన్నం చేసి అనేక విధాలుగా ఇబ్బంది పెడుతుంటే దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసు వారిపై ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, నూతనంగా సభ్యత్వం తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి, ఆదినారాయణ గారికి, మిరపరెడ్డి స్వప్న గారికి, సిహెచ్ అనితమ్మ గారికి, వీళ్ళ ముగ్గురికి కూడా Republic Party Republican Party of ఇండియాలోకి సాదరంగా ఆహ్వానం తెలుపుతూ ఆదినారాయణ గారిని స్టేట్ యాక్టివ్ మెంబర్గా ఈరోజు మరి పార్టీలోకి తీసుకుంటున్నాం. మనం వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మిరపరెడ్డి స్వప్న గారిని స్టేట్ యాక్టివ్ మెంబర్గా తీసుకుంటున్నాం. సిహెచ్ అనితమ్మ కోవూరు నియోజకవర్గం నుండి కన్వీనర్గా తీసుకుంటున్నాం. వారి ముగ్గురికి కూడా మనందరం కూడా మరి కండువాలేసి ఆహ్వానంలో పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా జిల్లా అధ్యక్షుడు మాబు గారిని కోరుతున్నాం.
వదిలేసి కుర్చీలన్నీ అటు సైడ్ పెట్టాలి. జయరా, కుర్చీలన్నీ దాని మీద పెట్టి అటు పెట్టేసి ఇంకా ఆపేయాలి, ఇంకా.